Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
ఆ, మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు విఆర్ స్కూల్ని అభివృద్ధి చేస్తున్నారు. అక్కడ నర్సరీ నుంచి తొమ్మిదవ తరగతి వరకు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్లో పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే నిరుపేదలు, అంటే పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉంటారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి అన్ని వసతులతో ఉన్న, అంటే ఒక కార్పొరేట్ స్కూల్లో కంటే ఎక్కువ వసతులు కల్పించాలని, అలానే ఏవైతే ఓక్ రిడ్జ్ స్కూల్ కానీ ఏవైతే బెస్ట్ స్కూల్స్ మనకి కంట్రీ ప్రమాణాలతో ఇక్కడ విఆర్ స్కూల్ ఏదైతే ఉందో అక్కడ మనకి రెనోవేషన్ జరుగుతుంది. ఆ స్కూల్స్ దగ్గరికి పంపించి ఇంజనీర్స్ని అక్కడ మనం చూసి దాన్ని బట్టి ఇక్కడ వర్క్ టేకప్ చేసి చేయడం జరుగుతుంది. ఆల్రెడీ సెవెన్ క్లాస్ రూమ్స్లో వర్క్ ఫినిష్ అయింది with all complete digital class room, infrastructure అన్నీ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మనకి నగరంలో నెల్లూరు సిటీలో ఎవరెవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉంటారో, అంటే తల్లిదండ్రులు ఆర్ఫన్స్, అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళు కానీ, మదర్ ఉండి ఫాదర్ లేని వాళ్ళు, ఫాదర్ ఉండి మదర్ లేని వాళ్ళు కానీ, అలానే ఏమైనా ఆ, పాచి పనులు చేసుకునే ఆ, వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళ పిల్లలు కానీ, ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో వాళ్ళని అందరినీ కూడా ఐడెంటిఫై ఇది చేసి ఆ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలనేది ఉద్దేశం. దీనికి సంబంధించి నగరపాలక సంస్థ నుంచి కూడా మనకి ఆ, ప్రభుత్వ ఆదేశాలు బట్టి వాళ్ళకి టిఫిన్, మార్నింగ్ టిఫిన్, అలానే ఈవినింగ్ స్నాక్స్, వాళ్ళకి రోజు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కాలేజ్ స్కూల్కి తీసుకెళ్ళడానికి electric bus, bus bus transportation, అక్కడ వాళ్ళకి కావాల్సిన దుస్తులు అవన్నీ కూడా నగరపాలక సంస్థ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలా ప- పిల్లల్ని ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు ఇప్పుడు కనుక వాళ్ళు మంచి ఆ, చదువు, ఎందుకంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైన విషయం చదువే. చదువు ఉన్న వాళ్ళు ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా జయించగలరు. మనకి ఒకప్పుడు ఎక్కువ ఆ, ఆస్తి ఉంటే ఎక్కువ ఉండు ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్లే ఆ, జీవితంలో రాణించగలరు. అందుకని ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే పిల్లలకి మంచి ఎడ్యుకే ఎడ్యుకేషన్ రావాలన్న ఉద్దేశ సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం జరిగింది. అలానే పూరెస్ట్ ఆఫ్ the పూర్ని ఐడెంటిఫై చేస్తారు. సచివాలయం స్టాఫ్ కూడా ఇంటింటికి తిరిగి ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం, ఆ ఐడెంటిఫై చేసిన పిల్లల్ని అందరినీ కూడా సకల వసతులు కల్పించి వాళ్ళకి నర్సరీ నుంచి తొమ్మిదో తరగతి వరకు ఈ సంవత్సరం ఒక ఎనిమిది వందల నలభై మంది స్టూడెంట్స్ని తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎనిమిది వందల నలభై మంది స్టూడెంట్స్కి ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి టెన్త్ క్లాస్ కూడా ఆ, స్టార్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు కాబట్టి ఈ వారంలో ఆ ఐడెంటిఫికేషన్ కూడా ఫినిష్ చేస్తాం. ఐడెంటిఫికేషన్ ఫినిష్ చేయగానే నెక్స్ట్ ఈ అకాడమిక్ ఇయర్ నుంచి, ఈ జూన్ నుంచి ఉండే అకాడమిక్ ఇయర్ నుంచి కూడా తరగతులు ప్రారంభమవుతాయి. నిష్ణాతులైన ఉపాధ్యాయులు ఎవరైతే best faculty, best infrastructure, best ఫ్యాకల్టీని ప్రొవైడ్ చేసి ఖచ్చితంగా వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి అందరూ ఆ, దీన్ని ఒక ఇది ఒక మంచి ఆ, కార్యక్రమం అని చెప్పి అందరూ నగర ప్రజలందరికీ కూడా తెలియజేసుకున్నాం. Thank you.